BRS MLA Harish Rao మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
పెద్దలు గంగాధరరావు గారు, మా మండల పార్టీ రాజు గారు, మాధవి గారు, కుమార్ గారు, వేదిక మీదున్న పార్టీ నాయకులకు, చిన్న శంకరంపేట అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నేను ఎక్కువ ముచ్చట చెప్పగాని చెప్పింది మంచిగా మనసున పట్టించుకోండి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళెవరో వచ్చి అరచేతిలో వైకుంఠం చూపిస్తే నమ్మి ఓటేసినాం. నమ్మి ఓటేస్తే 4.5 నెలల్లో ఏమైందో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఏం చెప్పిండ్రు చెల్లె కాంగ్రెస్ వాళ్ళు? మేం గెలవంగానే అక్క చెల్లెళ్లకు 2500 రూపాయలు బ్యాంకులలో వేస్తామన్నారు. పడ్డాయా? ఒకసారి చూపిరా పోయి వీడియో తమ్ముడు, మళ్ళొకసారి యాడ్ చేసినట్టయితే అక్క చెల్లెళ్ళకు ఒకసారి వీడియో చూపి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, నేను ఉత్తుత్త మాటలు చెప్తలేను, నిజం చెప్తున్నా. ఇప్పుడు పోయినసారి మోసపోయినాం, పద్మమ్మను ఓడగొట్టుకున్నాం. మళ్ళొక్కసారి మోసపోదామా? ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఉద్ధరిస్తారనుకుంటే అన్ని ఉద్దర మాటలు చెప్తున్నారు. వాళ్ళేదో ఉద్ధరిస్తారని ఓటేసినాం, ఉద్దర మాటలు తప్ప చేసిందైతేమి లేదు. మనం ఆశపడ్డాం కేసీఆర్ కంటే ఇంకా మంచిగా చేస్తాడేమో, కేసీఆర్ కంటే ఇంకా బాగా అవుతుందేమో అని ఆశపడ్డాం. కానీ మంచిగా చేసుడు మాట దేవుడని కానీ ఉన్నాయి ఊడగొడుతున్నారు. దవాఖానలో పోతే కేసీఆర్ కిట్టు బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్టు బంద్ అయింది, బాయికాడ మున్పటి లెక్క కరెంట్ వస్తలేదు, మోటార్లు కాలిపోతున్నాయి, ఇంటికాడ మంచినీళ్లు చక్కగా వస్తలేవు. ఆ ఆసరా పెన్షన్ ముసలోళ్లకు మంచిగా కేసీఆర్ ఉండగా 10 తారీఖు వెళ్ళొచ్చు, ఇప్పుడు 30 తారీఖు అయినా పింఛన్ పడతలేదు. పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి ఎండల తిప్పలైతున్నది. ఈ రకంగా చాలా గోస పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈ వీడియో ఎవరు చూస్తున్నారు బిడ్డ? అది బంద్ చేయడం బంద్ చేయండి, చెప్తే ప్లే చేయగలిగితే ప్లే చేయండి. ఎవరున్నారు బాబు? సిద్ధార్థ్ అవుతుందా? చేయగలుగుతారా వీడియోలు? అది డిస్టర్బ్ చేస్తుంది. నేను మాట్లాడుతుంటే అటు కెమెరా వస్తే వాళ్ళ మైండ్ పోతున్నది. వేయగలిగితే వీడియోలు వేయండి, నేను చెప్పినవి. వేయరాకపోతే ఊకోండి. జర పోలీస్ సిబ్బంది కూడా ఒక పావు గంట సహకరిస్తే లారీలు ఆపండి, మా మీటింగ్ అయినాక పంపండి. ఓన్లీ కార్లు, చిన్న బండ్లు, ఆటోలు పంపండి. అయితే ఈరోజు బాబా సజ్జీర బాబు వీడియోలు. అయితే ఈరోజు ఒకటే విషయం ఆలోచించాలి. నమ్మి నానవస్తేనట వెనకటికి అంత పుచ్చులైందట. ఇలా కాంగ్రెస్ వాళ్ళని కూడా నమ్మి ఓట్లేస్తే ఈ ప్రజలను నట్టేట ముంచింది. 6 గ్యారంటీలని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి, కాళ్ళల్లో మొక్కి చేతులల్లో మొక్కి ఓట్లేసుకున్నారు. ఇలా కేసీఆర్ ఉండగా మన బీఆర్ఎస్ పార్టీ 200 పెన్షన్ 2000 చేసిందా లేదా?
బీడీలు చేసే అక్క చెల్లెలకు 2000 ఇచ్చినమా లేదా? కరోనా వస్తే 10 కిలోల బియ్యం ఫ్రీగా ఇచ్చినమా లేదా? నెలకు 6 కిలోల బియ్యం ఇచ్చినమా లేదా? బిడ్డ పెళ్ళైతే 1,00,000 రూపాయలు వచ్చినాయా లేవా? దవాఖానకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి రూపాయి ఖర్చు లేకుండా, ఆటో కిరా లేకుండా తల్లిని పిల్లని తెచ్చి శంకరపేంట్ల మీ ఇంటికాడ దించిపోయినమా లేదా? మీకు మంచినీళ్ళ కష్టాలు లేకుండా రోజు అక్క చెల్లెలకు నీళ్ల కష్టాలు లేకుండా మంచినీళ్లు ఎండాకాలంలో ఇచ్చినమా లేదా? ఇవాళ కేసీఆర్ వచ్చినాక రైతు బంధు పెట్టిండు. ఎకరానికి ఇంత 5,000 రూపాయలు ఇచ్చి దుక్కి దున్నడానికో ట్రాక్టర్ కిరాయికో కలుపుకో దుక్కి మందుకో పైసలు ఇచ్చిండు. మీరు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక అవి కూడా సరిగ్గా ఇస్తలేరు. 15,000 ఇస్తామని ఊరిచ్చిండ్రు, పోనీ 5,000 అన్నా చక్కగా ఇచ్చిండ్రా? అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఇవాళ కరెంటు కేసీఆర్ ఉండగా బాయికాడ 24 గంటల కరెంట్ వచ్చింది. వీళ్ళు వచ్చినాక 14 గంటలు కూడా వస్తలేదు. అది కూడా గంటకోసారి ట్రిప్ అయితే మోటార్లు కాలనే లేవా మీ. ఇప్పుడు చాలా మంది రైతులై పాపం మోటార్లు కాలనేట. ఒక్కసారి మోటార్ కాలితే 10,000 రూపాయలు ఖర్చు అయింది. మరి కేసీఆర్ ఉండంగా, కారు గుర్తోళ్ళు ఉండంగా ఈ మోటార్లు కాలినాయా చెల్లె? ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, మోటార్లు కాలని శురువైంది. దయచేసి మీరు ఆలోచన చెయ్యండి. మనం ఏంటంటే రకరకాల మాయా మాటలు చెప్పి మోసపుచ్చిండు. ఒక ఆయన బీజేపీ ఆయన కూడా వచ్చిండు. బీజేపీ ఆయన ఏమంటుండు, వాళ్ళు కూడా మాకు ఓట్లు వేయమని తిరుగుతుండ్రు. నేను అడుగుతున్నా, 10 ఏళ్ళు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, 10 ఏళ్ళు ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది. మనం ఏం చేసాము అంటే మీరే చెప్తారు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, 2000 పెన్షన్ ఇచ్చిండు, 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు అని ఒక 100 చెప్తారు మీరు. మరి బీజేపీ వాడు ఏమి ఇచ్చిండు తమ్మి? ఏమన్నా ఇచ్చిందా? 10 ఏళ్ళ బీజేపీ గవర్నమెంట్ ఏమన్నా ఇచ్చిందా ఢిల్లీలో? ఇచ్చింది. ఇచ్చింది. ఏమిచ్చిందంటే 350 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలు అయితే చేసిందయ్యా. 60 రూపాయలు ఉన్న పెట్రోల్ డీజిల్ ని 100 రూపాయలు అయితే చేసిందయ్యా బీజేపీ వాళ్ళు. జిఎస్టీ పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద, నిత్యావసర వస్తువుల మీద జిఎస్టీ వేసి ధరలైతే పెంచిందయ్యా బీజేపీ. ఈ తప్ప బీజేపీ వాళ్ళు చేసిన అది. బీజేపీ వాళ్ళు వచ్చి మా కోటయింది మా కోటయింది అంటుండ్రు. కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం వచ్చింది. కాంగ్రెస్ మీద కోపం వచ్చి తప్పిపోయి బీజేపీ వాళ్ళకి ఇంత ఓటేసినాం అనుకో, పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. ఆయన ఆగమైపోతాం, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. బాగా ఆలోచించండి. ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలంటే అది ఈ గులాబీ జెండాతోనే అవుతుంది. మేము కొట్లాడతాం. బాబు వీడియోలు రెడీ ఉన్నాయా? బాబు వీడియోలు లేవా? ఈ రోజు ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్ళు మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా, ఏమన్నారవ్వా, మేము రాగానే ఈ నెల 2000 పింఛన్ వస్తుంది, మళ్ళా నెల 4000 ఇస్తాము అంటారు. వచ్చినాయి ఎవరికన్నా? ఒక్కరికన్నా శంకరంపేట 4000 పింఛన్ వచ్చిందా? రాలే. మరి రాకపోతే ఏం చేయాలి? నేను ఒక్కటే మాట్లాడుతున్నా, 4000 వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కోటేయండి, రానోళ్ళంతా కారు గుర్తుకు వెంకట్రామరెడ్డి గారికి ఓటేయండి. అవి వచ్చేటట్టు నేను చేస్తా. అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి 4000 వచ్చేటట్టు చేసే పని నేను చేస్తా. అక్క చెల్లెళ్ళకి ఏం చెప్పిండ్రు? మహాలక్ష్మి మహాలక్ష్మి అని మహా మోసం చేసిండు revanth reddy. జీతం పడ్డట్టు 1వ తారీఖు నాడు 2500 ఇస్తా అన్నాడు. 4.5 నెలలైంది చెల్లె, పడ్డాయి ఎవరికన్నా 2500 అంటే నెలకు 2500 అంటే 4 నెలల మీద ఎంత పోయినట్టు? 10,000 పోయినాయి. 10,000 కాంగ్రెస్ వాడు ప్రతి అక్కకు చెల్లెకు బాకీ పడ్డాడు. ఎవడన్నా మీ ఊర్లలో కాంగ్రెస్ వాడు వచ్చి ఓటు అడిగితే బిడ్డను 10,000 బాకీ పడ్డావురా, అవి ఇచ్చినాకనే ఊళ్ళోకి రావాలి ఓటు అడగమని చెప్పాలి. అడగాలి వద్దా? సీపురు గడ్డలు పట్టుకొని తయారుండాలి. ఏం రా నాయన అప్పుడు ఏం చెప్పినావు? మాకు బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, చేతులల్లా పట్టుకున్నావు, ఇప్పుడు ఏమైంది అంటే చేతులు లాబట్టున్నావు. నీవు ఆ 10,000 ఇచ్చినాకనే మళ్ళీ రావాలని అడగాలి, అంతేనా కాదా? ఇది మోసం కాదా? రుణమాఫీ రాగానే 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు, చేసిండా చెల్లె? మొన్న నేను అడిగినా మళ్ళా కొత్త డ్రామా పెట్టిండు. మొన్న వచ్చి ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు మళ్ళీ చేస్తా అంటుండు. బిడ్డ నువ్వు రాగానే మొదటి సంతకం పెడతాను, 100 రోజుల్లో చేస్తాను, 150 రోజులైనా ఇంకా నువ్వు చేస్తలేవు, నీ సంగతి ఏందని చెప్పి నేను గట్టిగా అడిగిన. నేను దమ్ముంటే నువ్వు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నేను నా ప్రజల కోసం ఎమ్మెల్యే పదవి వదులుకుంటా అన్నా. తోక ముడిచి పారిపోయింది. 6 గ్యారంటీలు అమలు చేయి, 2 లక్షల రుణమాఫీ చేయి, నువ్వు మాట మీద నిలబడితే నేను రాజీనామా చేస్తా, నువ్వు అమలు చేయకపోతే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా అని అడిగినా. చేసిందా? తోక ముడిచిండు. అమరవీరుల స్తూపం దగ్గర రమ్మంటే తోక ముడిచిండు. ఇవాళ ఊర్లో పోయిన వడ్లు అమ్ముడు పోతున్నాయా? ఎంత తిప్పలు పెడుతుండ్రు? కేసీఆర్ ఉండగా వడ్లు కొన్నాడు. వీళ్ళు ఏమన్నారు? 500 బోనస్ ఇస్తామన్నారు. వచ్చిందా వడ్లకు బోనస్? బోనస్ వస్తే కాంగ్రెస్ కోటైంది. 500 బోనస్ రానోళ్ళంతా కారు గుర్తుకు వెంకట్రామరెడ్డి గారికి ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ వడ్లకు తరుగు పెడుతుండ్రు, 2 కిలోలు పెడుతున్నా లేదా ఊళ్ళో పోన్నా? వడ్లకు 2 కిలోలు తరుగు పెడుతుండ్రు. ఇవాళ వడ్లు కొనమంటే ప్రతి సంచికి 2 కిలోలు తరుగు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. మరి మన 2.5 కిలోలా? అర్ధ కిలో పెంచినారు ఈడ శంకరంపేట. మా దగ్గర 2 కిలోలు పెట్టిరు, మీ దగ్గర 2.5 ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడని అర్ధ కిలో ఎక్కువ పెట్టినట్టున్నారు, మా దగ్గర 2 కిలోలు పెట్టిరు. అయితే వడ్లకు 2.5 కిలోలు సంచికి తరుగు పెట్టిన కాంగ్రెస్ పార్టీకి రేపు 13వ తారీఖు నాడు ఓట్ల కాంగ్రెస్ పార్టీకి తరుగు పెట్టాలి మనం. పెట్టాలా వద్దా? వడ్లను నువ్వు తరుగు పెట్టావు బిడ్డ, నీ కాంగ్రెస్ పార్టీకి ఓట్ల తరుగు పెట్టమని చూపియాలి మనం. చూపియద్దా? revanth reddy బాగా మాట్లాడినావు కదా, నేను రైతుల కాంటాల్లో తరుగు పెట్టిన రేవంత్ రెడ్డికి ఓట్ల తరుగు పెట్టి మనం చూపియాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు బోనస్ ఎగ్గొట్టినావు, 15,000 రైతు బంధు ఎగ్గొట్టినావు, 24 గంటల కరెంట్ అని మోసం చేసినావు, వ్యవసాయ కూలీలకు 12,000 ఆగం పట్టించినావు, కౌలు రైతులకు 15,000 మోసం చేసినావు. అన్ని అబద్ధాలు చెప్పి గద్దె మీద కూర్చున్న ఈ రేవంత్ రెడ్డికి ఇవాళ ఓట్లతో మనం గుణపాఠం చెప్పాలి. దయచేసి ఆలోచన చేయండి. రేపు ఏమంటాడు? నేను అసెంబ్లీలో ఏమైందా అని అడిగిన అనుకో, ఏమంటాడు revanth reddy? అదే నేను 2 లక్షలు రుణమాఫీ మోసం చేసిన, తులం బంగారం ఇస్తామని ఎగబెట్టినా, 2500 ఇస్తానని అక్కచెల్లెలను మోసం చేసిన, రైతులకు 15,000 ఇస్తానని ఎగబెట్టినా, వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇస్తానని ఎగబెట్టినా, అయినా నాకే ఓట్లేసిందా harish rao, నువ్వేం మాట్లాడతావు అనడా? అంటాడా అనడా? నేను గట్టిగా వేయాలంటే బిడ్డ నువ్వు అన్ని ఇయ్యలేదు కనుక మెదకుల మా శంకరంపేట్ల నీ కాంగ్రెస్ పార్టీకి చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెరు, ఇప్పటికైనా కళ్ళు తెరు. నువ్వు మోసం చేసిన కనుకనే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేలే. ఇప్పటికైనా ఇస్తావా అయ్యవా నీ సంగతి ఏంటి బిడ్డ అని అసెంబ్లీలో నేను గట్టిగా మీకోసం కొట్లాడతా. కొట్లాడాలన్నా వద్దా? కొట్లాడాలన్నా వద్దా? మరి కొట్లాడాలంటే వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఏముందక్క, టీవీ పెడితే 4.5 ఏండ్ల 4.5 నెలల కాంగ్రెస్ పాలనలో టీవీ పెడితే ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇంకేమైనా ఉన్నదా? అయితే తిట్లు, లేదంటే దేవుని మీద ఓట్లు. నీ 4,000 పింఛనేడవా, నీ 2500 ఏడవా, నీ రుణమాఫీ ఏడవా, నీ కరెంట్ ఏడవా? గది చెప్పడు, తిట్టుడే తిట్లు. ఈ తిట్లెవరికి కావాలి? మా కడుపు నింపు, మా పేదలకు ఇచ్చిన పని చేయి. గా పని చేయమంటే ఇవాళ చెయ్య శాతగాక ఇవాళ తిట్ల పురాణం అందుకున్నారు. ఈ బీజేపీ అయినా నిలబడ్డాడు ఇక్కడ, జర జాగ్రత్తగా ఉంది. బీజేపీ అయినా ఆయన దుబ్బాకల్నే మొన్న పొల్లు పొల్లు అవుతాయి. నువ్వు మంచిగా నడిచే ఎద్దైతే దుబ్బాకల్నే నువ్వు అమరుదు కదా, దుబ్బాకలే నేను ఓడగొట్టింది. నువ్వు రేపు మా మెదక్ల మా శంకరంపేటనే ముద్రిస్తావు.
బీజేపీ అభ్యర్థిని నమ్ముడంటే నీళ్లు లేని బావిలో దుంకినట్టే అవుతుంది. మరి మన పని బీజేపీ నమ్మితే నీళ్లు లేని బావిలో దుంకినట్టు అవుతుంది. జర జాగ్రత్తగా ఉండుండ్రి. రేపు తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష మన కారు గుర్తు, మన కేసీఆర్. ఇలా కానే కాదన్న తెలంగాణ తెచ్చింది కేసీఆర్. కష్టపడ్డాడు, తెలంగాణ తెచ్చిండు, మంచినీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ఇంత 2000 పింఛన్ ఇచ్చిండు, ఆడవిళ్ళ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, దవాఖాన పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, మెదక్ జిల్లా చేసిండు, మెదక్కు మెడికల్ కాలేజ్ ఇచ్చిండు మన కేసీఆర్. కాంగ్రెస్ వాడు ఏమంటుండు, మళ్ళా జిల్లాలు కమ్మి చేస్తాడట. మెదక్ జిల్లా ఉండాలా పోవాలనా? ఉండాలా పోవాలనా? మరి revanth reddy ఏమంటుండు, పార్లమెంటుకు ఒకటే జిల్లానట, జిల్లాలు తక్కువ చేయడానికి కమిషన్ వేస్తాడట. మరి మన పార్లమెంట్ లో 3 జిల్లాలు ఉన్నాయి. సంగారెడ్డి ఇళ్ళనే ఉన్నది, సిద్దిపేట ఇళ్ళనే ఉన్నది, మెదక్ ఇళ్ళనే ఉన్నది. మరి ఏ రెండు పోతాయి? పోవాలనా? మెదక్ పోవాలనా? మనము మన కేసీఆర్ ఇచ్చిన జిల్లాను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ వాడిని ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి, ఓడగొట్టాల్సిన అవసరం ఉంది. నేను ఒక్కటే అంటున్నా, ఈ ఎలక్షన్లలో ఓడిపోతే revanth reddy కుర్చీ దిగేది లేదు. కానీ వారికి అర్థమైతుంది, జనం నాకు తూర్పు పెట్టిండ్రు, నేను జనంకి ఇచ్చిన పని చేయలేదు కనుక నన్ను ఓడగొట్టిందని అర్థమైతే ఆ 6 గ్యారెంటీలన్నీ ఉరుక్కుంటా మళ్ళీ శంకరంపేటకు వస్తాయి, తులం బంగారం వస్తుంది. దానికోసం ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక బంగారం ధర కొండెక్కింది, 75,000 క్రమైందట. నేను ఇవాళ ఎవరైనా పెళ్లి చేయాలంటే, పుస్తమట్టం చేయాలంటే కూడా కళ్ళ నీళ్ళు వచ్చే కాలం వచ్చింది. ధరలు పెంచింది. అరే కందిపప్పు 170 రూపాయలు అయిందట కదా చెల్లె. కాంగ్రెస్ వాడు వచ్చిండు, కందిపప్పు 170 అయింది, 200 చెల్లె. అన్ని ధరలు పెంచిండు కాంగ్రెస్ వాడు. సిమెంట్ బస్తా కూడా 60 రూపాయలు 70 రూపాయలు పెరిగింది, కంకర పెరిగింది, ఇసుక పెరిగింది, సలాంగ పెరిగింది, పప్పు పెరిగింది, ఉప్పు పెరిగింది. ధరలు పెంచింది తప్ప గరీబోళ్ళకి చేసింది అయితే ఏం లేదు. పెరిగినాయా లేవా ధరలు? పెరిగినాయా లేవా ధరలు? కాంగ్రెస్ వాడు వచ్చిండు, ధరలు పెంచిండు. అందువల్ల మనం బాగా ఆలోచన చేయాలి. ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి మనం తగిన గుణపాఠం చెప్పాలి. ఇవాళ ఈ బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని కాపాడుకునే బాధ్యత మీ అందరి మీద కూడా ఉన్నది. నేను ఒక్కటే చివరి మాట చెప్తున్నా, మళ్ళా ఇప్పుడు తప్పితే 4 ఏళ్ల దాకా కాంగ్రెస్ వాడు దొరకడు, మళ్ళా 4 ఏళ్ల దాకా దొరకడు. ఇప్పుడే మోసం చేసిన కాంగ్రెస్ కు, ఏమీ చేయని బీజేపీకి ఈ ఎన్నికల్లో గుణపాఠం చెప్పండి. ప్రశ్నించే గొంతు కలెక్టర్ గా ఉండి ప్రజా సేవ కోసం మన మధ్యకు వచ్చిన వెంకట్రామరెడ్డిని గెలిపించండి. ఇప్పుడే దీపం పడ్డది, లైట్ వచ్చిందంటే వెంకట్రామరెడ్డి గెలుస్తున్నాడు.
లైట్ వచ్చిందంటే ఆయన పేరు తీసుకుంటే లైట్ పడ్డది. అంటే దేవుడు కూడా మన పార్టీలో ఉన్నాడు. దేవుడి ఆశీస్సులు కూడా వెంకట్రామరెడ్డి గారికే ఉన్నాయి. మీ అందరి ఓట్లు కూడా కారుకు వెంకట్రామరెడ్డి గారికి వేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా నేను పేరు పేరున కోరుతా ఉన్నా. అక్కా చెల్లెళ్ళు, పద్మమ్మనంటే కోల్పోయినాం. పిలువంగానే వచ్చింది, లగ్గానికి వచ్చింది, ఊళ్ళే గుళ్ళే పెళ్లికి వచ్చింది. ఇప్పుడున్న ఎమ్మెల్యే కనబడ్డాడా చెల్లె? నా 5 నెలలే గెలిచి ఒక్క ఊరికన్నా వచ్చిండా? ఒక్క ఊరికన్నా వచ్చిండా చెల్లె? గెలిచిన ఎమ్మెల్యే కనబడితే ఒట్టు, కనబడ్డా? మరి ఇలా పద్మమ్మని ఓడగొట్టుకున్నాం. కనీసం వెంకట్రామరెడ్డి అంటే గెలిపిస్తే ఇద్దరు కలిసి మీ సేవ చేస్తారు, మీకోసం పనిచేస్తారు. పోయింది పోయింది. ఇలా 7 ఎమ్మెల్యేలకు ఇది ఒక్కటే జారిపోయింది దగ్గర దగ్గరకు వచ్చి. పద్మమ్మ ఒకటే కోరుకుంటుంది, నేను పోతే పోయినా కానీ అట్లీస్ట్ ఎంపీ అన్న వెంకట్రామరెడ్డిని పెడితే ఇద్దరం కలిసి మీ సేవ చేస్తాం, మీకు ఆపదకు సంపదకు మీ ఊళ్ళల్లో ఉంటాం, మీ కాళ్ళల్లో చేతులలో ఉంటాం, మీ సేవ చేస్తామని చెప్పి ఇలా వెంకట్రామరెడ్డి గారు మీ ముందుకు వచ్చారు. గెలిచిన ఎమ్మెల్యే హైదరాబాద్ పడ్డాడు, దొరకలేడు. లగ్గానికో ఆపదకో దావకానికో సంపదకో కష్టానికో దుఃఖానికో రేపు సేవ చేయడానికి మనం వెంకట్రామరెడ్డిని గెలిపించుకుందాం. కారు గుర్తుకు ఓటేసి మీరందరూ దీవించాలని మీ అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నా. ఒక 15 రోజులే ఉంది ఎలక్షన్, ఒక్క 15 రోజులు కష్టపడు. ఇక్కడ బీడీలు చేసే అక్కచెల్లెలు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా నేను చేసే మనవి ఒక్కటే. కాంగ్రెస్ వాడేమో పుర్రె గుర్తు పెట్టిండు బీడీ కట్ట మీద, బీజేపీ వాడేమో జిఎస్టీ పెట్టిండు, ఇద్దరు కలిసి ఆగం పట్టించిండు. కేసీఆర్ ఏమో కడుపులో పెట్టుకో.